ప్రియులారా, మరి ఈ చిన్న audio Bible, listen to the word anywhere and any time. కాబట్టి దేవుని వాక్యం వినడానికి మరి కొంతమంది దేవుని బిడ్డలు కనిపెట్టిన సాధనం ఆడియో బైబిల్ అని, టాకింగ్ బైబిల్స్ అని కూడా ఉంది. ఆడియో బైబిల్ మరి చాలా కొంత పెద్ద వయసు వాళ్ళు చదువుకోలే, బైబిల్ పట్టుకొని చదువుకోలేని వాళ్ళు. ఇది మేడ్ ఇన్ వియత్నాం, వియత్నాం అనే దేశంలో తయారైనట్టుంది. సో ఒక చోటకు వెళ్ళినప్పుడు ఒక దైవ సేవకురాలు మరి పెద్ద వయసు వాళ్ళు చదువుకోలేని వాళ్ళకు చాలా ఉపయోగంగా ఉంటుందని మరి ఇచ్చింది. ఏదైనా చాలా ప్రయోజనకరమైనది ఆడియో బైబిల్. బైబిల్ అంతా వినపడుతుంది. ఓపెన్ చేస్తున్నాను, చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మరి ఈ ఆడియో బైబిల్ మా నాన్నగారి కొరకు వినియోగించాలనుకుంటున్నాం. చాలా ఉపయోగకరం ఉన్నట్లు, ఆయన దేవుని వాక్యాన్ని విని మేలు పొందినట్లు చేయమని యేసుక్రీస్తునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరి ఇది మా నాన్నగారి కొరకు మరి దీన్ని వినియోగించాలని ఆశపడుతున్నాం. చూడండి, ఇది ఫేస్ టాకింగ్ బైబిల్, ఇది back cover, back side talking Bible. మరి ఇది దీని వెనక టాకింగ్ బైబిల్ వర్జన్. కాబట్టి ఇది దీని ఇంకా ఎప్పుడు వినపడుతుంటుంది మరి. Okay, tested. So ఇవి ఆప్షన్స్ ప్రియులారా. మరి ఇది ఎన్టీఓటి అంటే పాత నిబంధన కొత్త నిబంధన మార్చుకోవడానికి. ఇవేమో పుస్తకాలు, ఆదికాండ నిర్మాణం అరవై ఆరు పుస్తకాలను మార్చుకోవడానికి. ఇవేమో ఏ పుస్తకంలో అధ్యాయాలను మార్చుకోవడానికి. ఇది మరి ఛార్జర్ ద్వారా కూడా మరి వినొచ్చు. ఏదైనా ఛార్జర్తో కూడా ఈ పిన్ సరిపోయే ఛార్జర్తో వినొచ్చు. ఇది ఆన్ చేసిన ఇండికేటర్ అనమాట. ఇప్పుడు చూసి అడుగుతా, ఇది ఆన్ చేసిన ఇండికేటర్. ఇది మనం ఆన్ చేసినప్పుడు అటు ఇండికేటర్ పచ్చగా వెలుగుతుంది. ఇది హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినవచ్చు. ఇది ఆన్ ఆఫ్, ఇదివరకు ఇటు దినాల్లో రేడియోలు ఉంటాయి కదా, ఆన్ ఆఫ్ ఇలా అన్నప్పుడు
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను.
అదిగో ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ ఆన్ అయ్యి లైట్ వెలుగుతుంది.
అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచ.
బైబుల్ చదువు. ఇది పుస్త ఇది పాత నిబంధన నిబంధన మారిద్ది.
గాక.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును గూర్చిన క్రొత్త నిబంధన గ్రంథము.
చూడండి, కొత్త నిబంధనలోకి వెళ్ళింది, మళ్ళీ పాత నిబంధన.
ఆదికాండము ఒకటవ అధ్యాయము.
సో ఇది పుస్తకాలు మార్చేది,
ఆదియందు దేవుడు భూమి. నిర్గమకాండము ఒకటవ అధ్యాయం. లేవీయకాండము మొదటి అధ్యాయము.
మళ్ళీ వెనక్కు కూడా
నిర్గమకాండము ఆదికాండము ఒకటవ అధ్యాయము.
ఇది పుస్తకాలు మార్చేది, ఇది అధ్యాయాలు మార్చేది.
ఆది ఆదికాండము రెండవ అధ్యాయం. ఆదికాండము మూడవ అధ్యాయం. ఆదికాండము రెండవ ఆదికాండము ఒకటవ అధ్యాయము.
సో ఇది
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను
చాలా ఉపయోగకరమైంది. ఇది హెడ్ ఫోన్స్తో వినొచ్చు, ఇది ఇండికేటర్ ఆన్ చేయగానే వస్తుంది. ఇది ఛార్జర్తో కూడా, అంటే ప్రతిసారి సెల్స్ వేసుకోలేకపోతే అయిపోతాయి కనుక మరి ఛార్జర్తో కూడా వినొచ్చు. ఇప్పుడు ఇంతకు సెల్స్ ఎక్కడ వేయాలి చూసారా? మరి ఎక్కడ అర్థం కానట్టు ఇచ్చాడు. మరి టెక్నాలజీ బాగుంది, ఎక్కడ వేయాలో తెలియనట్టు. కానీ ఆశ్చర్యంగా చూడండి, బ్యాక్ కవర్లో ఇచ్చాడు జస్ట్ ఇవి సెల్స్. మరి టాకింగ్ బైబిల్ అని ఇది తీసేస్తే మూడు సెల్స్తో ఇది కూడా బాగా ఇచ్చాడు. ఈ రిప్పను ఇట్లా లాగితే సెల్ బయటకు వస్తుంది. మరి రిప్పను ఎందుకు ఇచ్చాడా అనుకున్నాను నేను, బైబిల్ వెనక టైల్ లాంటిది అనుకున్నాను. ఇది సెల్ అడుగును ఎక్కడ పెడుతున్నాం కదా, ఇది ఈజీగా బయటకు రావడానికి దీంతో లాగడం కొరకు అది ఇచ్చాడు. తర్వాత ఈ పై రెండు, సో ఈజీగా మరి మూడు సెల్స్లోనే ఆటోమేటిక్గా బైబిల్ ఇచ్చాడు. ఇలా పెడితే సెట్ అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగానే పెట్టాలి. ఇప్పుడు పడి ఓకే. ఇది వీళ్ళ మరి ఈ స్పీకర్ పెద్ద స్పీకరే, బాగా వినపడుతుంది. చూశారు కదా, ఆన్ చేస్తాం.
సృజించెను.
ఆన్ చేయగానే లైట్ కొద్దిగా ఒక రెండు మూడు సెకండ్లు లేటుగా అయితే వస్తుంది.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను.
ఇది పరిస్థితి చాలా బాగుంది.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
ఎవరైనా మరి పీస్ దొరికితే తెచ్చుకోవచ్చు ఆన్లైన్లో ఏదైనా ఉంటే
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను.
చూద్దాం, వీలైతే తెప్పించాలని కూడా ఆశిస్తున్నాం.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను.
అందరికీ చాలా.
దేవుడు వెలుగునకు.